Omnarayana Aadinarayana. Omnarayana Aadinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం.
Om Narayana Adinarayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి అనుగ్రహంతో, సమస్త గురుదేవుల ఆశీస్సులతో శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి జీవిత చరిత్ర పారాయణ భాగం 21. ఓం శ్రీ గణేశ నమః. ఓం శ్రీ సరస్వతి నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నారాయణ ఆది నారాయణ. ప్రభావతి అమ్మగారు శ్రీధర్రావు గారి దంపతులు శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారిని కలిసినప్పుడు ఆశ్రమ నిర్మాణానికి వేరే వారు పూనుకుంటారని మీరేమీ ఆలోచించవద్దని వారికి సందేహ నివృత్తి చేశారు. ఆ తర్వాత ప్రభావతి అమ్మగారిని శ్రీ స్వామివారు ఇలా అడిగారు, అమ్మ నీ దేవీ పూజ కోటి పూర్తయిందా అని ప్రభావతి గారిని అడిగారు దత్తాత్రేయ స్వామివారు. అప్పుడు ఆమె ఇలా అన్నారు, నాయన నా 13వ ఏట మా తల్లిగారు ఉపదేశించిన మంత్రాన్ని జపిస్తున్నాను, అలాగే మా నాన్నగారు బోధించిన వైష్ణవ మంత్రం జపిస్తున్నాను, లెక్క పెట్టుకోలేదు అన్నారు ప్రభావతి గారు. అయితే మీకు సమయం వచ్చినప్పుడు వైష్ణవ మంత్రం ఉపదేశిస్తాను, దీక్షతో చేయి తల్లి అని అన్నారు. శ్రీధర్రావు గారు పక్క తిరిగి ఇలా అన్నారు, మీకు ఈశ్వరాంశం మంత్రం ఉపదేశించిన వైష్ణవ మంత్రమా అని అన్నారు శ్రీధర్రావు గారు పక్క చూస్తూ. అప్పుడు శ్రీధర్రావు గారు ఇలా అన్నారు, స్వామి నాకు ఏ మంత్రాలు వద్దు, నేను ఈ దీక్షలు చెయ్యలేను, అదేదో ఆవిడికి బోధించండి, తపనతో చేస్తూ ఉంటుంది, నేను కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతాను, మీకు కావలసిన సౌకర్యాలు ఏర్పాటు చేస్తాను, మీ తపస్సు దాని ఫలితాలు నా దృష్టిలో ఒక ప్రయోగంగా భావిస్తున్నాను, అందుకు నేను దోహదకారిగా ఉంటాను, అంతేగాని ఈ జపాలు వగైరాలు నాకు సరిపడవు అని అన్నారు శ్రీధర్రావు గారు. శ్రీ స్వామివారు పకపక నవ్వారనమాట. ఇలా అన్నారు నవ్వి, చూసావా అమ్మ శ్రీధర్రావు గారు మంత్రోపదేశం వద్దన్నారు, పోనీలే పోనీలే అమ్మ, నీకు సమయం వచ్చినప్పుడు ఆ దీక్ష ఇస్తాను, కొనసాగిద్దు గాని అని మళ్ళీ ఆ ఇద్దరికి మళ్ళీ అలా నీకు సమయం వచ్చినప్పుడు దీక్ష ఇస్తాను, కొనసాగిద్దు గాని అని చెప్పి మళ్ళీ ముందు చెప్పిన విషయమే మరొకసారి చెప్పారనమాట ఆ ఇద్దరికి. ఆశ్రమ నిర్మాణం గురించి చింత వద్దని చెప్పి ఆశీర్వదించి పంపించి వేశారు. దంపతులిద్దరూ తేలికపడిన మనసుతో మొగలిచెర్ల చేరారు. మరుసటి రోజు ఆదివారం సాయంత్రం 4 గంటల ప్రాంతంలో ఇద్దరు వ్యక్తులు శ్రీధర్రావు గారింటికి వచ్చారు.
రాగానే శ్రీధర్రావు గారికి నమస్కారం చేసి, అయ్యా నా పేరు బొగ్గవరపు చినమేరాశెట్టి, ఇతను నా మిత్రుడు, మాది వింజమూరు తాలూకా గొట్టిగుండాల గ్రామం అని చెప్పారనమాట. శ్రీధర్రావు గారు వారిని సాదరంగా వరండాలో కూర్చోబెట్టి వచ్చిన పని ఏమిటో చెప్పమన్నారు వాళ్ళకి. అప్పుడు వాళ్ళు ఇలా అన్నారు, నేను మాలకొండలో తపస్సు చేసుకుంటున్న స్వామివారికి ఆశ్రమం నిర్మించి ఇవ్వాలనే సంకల్పంతో ఉన్నాను, ఆ విషయమే మీతో మాట్లాడాలని వచ్చాను అని అన్నారు. శ్రీధర్రావు గారికి ఒక్క క్షణం తాను ఏం వింటున్నానో అనే సందేహం కలిగింది. వెంటనే ప్రభావతి గారిని పిలిచారు. ఇద్దరు కూర్చున్న తర్వాత చిన్నమేరాశెట్టి గారు మళ్ళీ అదే విషయం చెప్పారనమాట. తాను శ్రీ స్వామి వారికి ఆశ్రమ నిర్మాణం చేయదలిచానని చెప్పారనమాట. నిన్న శనివారం సాయంత్రం శ్రీ స్వామివారు తమతో ఆశ్రమ నిర్మాణానికి వేరే వాళ్ళు వస్తారు అని చెప్పారు. ఈరోజు సాయంత్రానికల్లా ఆ వ్యక్తి వచ్చి ఎదురుగా కూర్చున్నాడు. దంపతుల ఆశ్చర్యానికి అంతులేదు. ముందు రోజు సాయంత్రము వేరే ఆశ్రమ నిర్మాణానికి వేరే వాళ్ళు వస్తారని శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారు ఈ ప్రభావతి అమ్మగారు శ్రీధర్రావు గారి దంపతులకి చెప్పారు. శనివారం చెప్పారు. మరుసటి రోజు ఆదివారం సాయంత్రం 4 గంటలకల్లా ఆ వ్యక్తి ఆశ్రమ నిర్మాణం ఎవరైతే చెయ్యాలని నిర్దేశించబడ్డారో ఆ వ్యక్తి వచ్చి వచ్చారనమాట. ఈ దంపతుల ఆశ్చర్యానికి అంతులేదు. చినమేరాశెట్టి గారు, శ్రీధర్రావు గారు, శ్రీ స్వామి అప్పుడు చినమేరాశెట్టి గారిని శ్రీధర్రావు గారు అడిగారనమాట, మీకు స్వామివారు ఎలా పరిచయం అని అడిగారు. అప్పుడు అతను ఇలా చెప్పారనమాట. మేరాశెట్టి గారు ఇలా చెప్పారు, శ్రీ స్వామివారు ఎర్రబల్లి గ్రామంలో ఉన్నప్పటి నుంచి తెలుసు. శ్రీ స్వామివారు వ్యాసాశ్రమంకు వెళ్ళి వచ్చిన తర్వాత కూడా 1-2 సార్లు తాను తన భార్య స్వామివారిని కలిశాము. శ్రీ స్వామివారి మాలకొండలో తపోసాధనకు వెళ్ళిన తర్వాత ఆయన్ని కలవడం కుదరలేదని ఈ మీరాశెట్టి గారు చెప్పారు. అంటే ఈయన ఎర్రబల్లి గ్రామంలో ఉన్నప్పటి నుంచి తెలుసని, వ్యాసాశ్రమంకు వెళ్ళి వచ్చిన తర్వాత ఒక 2 సార్లు కలిశాము, కానీ మాలకొండకు తపోసాధనకు వెళ్ళిన తర్వాత మాత్రం వీరి ఈ మీరాశెట్టి దంపతులకు కలవడం కుదరలేదని చెప్పారనమాట. నిన్న తర్వాత ఇలా చెప్పారు మీరాశెట్టి గారే, నిన్న రాత్రి తనకు స్వప్నంలో కనిపించి ఆశ్రమ నిర్మాణం చేయమని ఆదేశించారని, ముందుగా మిమ్మల్ని కలవమని కూడా ఆజ్ఞాపించారని మీరాశెట్టి గారు చెప్పారనమాట. శ్రీ స్వామివారి ఆదేశం మేరకు మీరాశెట్టి గారు శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి ఆదేశం మేరకు మీరాశెట్టి గారు తన స్నేహితుడిని వెంట పెట్టుకుని ఈ మొగలిచెర్ల శ్రీధర్రావు గారిని కలిశారనమాట. శ్రీధర్రావు గారు ప్రభావతి గారికి ఇదంతా కల్లా ఉంది. దైవలీలలు ప్రత్యక్షంగా అనుభవానికి వస్తున్నాయి వారికి. తాము నమ్మిన ఆ లక్ష్మీ నరసింహుడే ఇదంతా నడిపిస్తున్నాడని, లేకుంటే ఒకానొక సాధకుడు తన తపో సాధనకు తమ సహకారం కోరి తమ జీవితాలకు ఒక అర్థం కల్పించడం లీల కాక మరేమిటి.
ఒకానొక సాధకుడు తన తపో సాధనకు తమ సహకారం కోరి తమ జీవితాలకు ఒక అర్థం కల్పించడం ఒక లీల కాక మరేమిటి. మీరాశెట్టి గారిని అప్పుడు శ్రీధర్రావు దంపతులు ఇలా అన్నారనమాట మీరాశెట్టి గారితో. మీరాశెట్టి గారిని వారి స్నేహితుడిని ఆ రాత్రికి తమ ఇంటిలోనే ఉండమని చెప్పారు. తెల్లవారగానే మాలకొండకు వెళ్ళి శ్రీ స్వామివారిని కలుద్దామని చెప్పారనమాట శ్రీధర్రావు గారు. మీరాశెట్టి గారు అందుకు అంగీకరించి వారి ఇంట్లోనే ఉన్నారు. సోమవారం నాడు ఉదయమే వారందరూ కలిసి మాలకొండకు బయలుదేరి వెళ్ళారు. ఓం నారాయణ ఆది నారాయణ.